అని చెప్పాను. ఇవే రీజన్స్ చెప్పిన వాళ్ళు చాలా మంది కూడా Bigg Boss కాయిన్ కొట్టినట్టు కొట్టి బయటికి తోసేశారు.
ఆ! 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 మీరు ఆ మెగా ఆడిషన్‌లో ఆ 44 మంది మెగా ఆడిషన్‌లో చాలా మందిని అంటే రీజన్ చెప్పినా గాని దానికి సపోర్టింగ్‌గా కూడా ఉండాలి గదా!
చాలా మంది ఇవే చెప్పారు రీజన్స్.
వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఎందుకు సీరియల్ అని అడుగుతారు. దానికి సపోర్టింగ్ ఆన్సర్ ఉండాలి గదా! ఇప్పుడు తప్పు చేసినా గాని తప్పు ఎందుకు చేసామని జస్టిఫికేషన్ ఉంటే అది వాలిడ్‌గా కరెక్టే కదరా అనిపిస్తది. ఇప్పుడు దొంగోడు దొంగతనం ఎందుకు చేసాడంటే రీజన్ ఉంటది. అతను కరెక్ట్‌గా ఎక్స్‌ప్లనేషన్ చేసుకుంటే బయటకొచ్చేస్తాడు జైల్‌లో నుంచి. సో, అలాగా. అంటే దొంగతనం కరెక్ట్ అని చెప్పట్లేదు. ఒకడు తప్పు చేసినా గాని ఆ!
సార్ ఒక అడ్వకేట్ గా మాట్లాడుతున్నారు మీరు.
<laughs> ఎందుకంటే యుద్ధం అనేది ఇద్దరు చేసుకుంటారు. ఒక మంచి ఉంటది. ఒక చెడు ఉంటది. ప్రతిసారి మంచి గెలవదు. ప్రతిసారి చెడు గెలవదు. ఆ యుద్ధాన్ని కొంతమంది ఎందుకు చేస్తారు? ఎందుకు అనేది సో, రీజన్ అనేది చెప్పుకోగలిగితే సీరియల్‌కి ఎందుకు రావాలి? సినిమాకి ఎందుకు రావాలి? చెప్పుకోగలిగితే మేబీ వాళ్ళు ఉండేవాళ్ళేమో. ఉన్న వాళ్ళలో కూడా చాలా మంది ఎవరైతే 15 మంది ఉన్నారో వాళ్ళు సీరియల్ కోసం ఉన్నారని సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. So yeah!
Sir ఇక్కడ మీరు చెప్తున్న పాయింట్స్ అనేవి మనం వ్యాలిడ్ పాయింట్స్ తీసుకోవచ్చు. కామనర్స్లో జరిగిన ఈ అగ్ని పరీక్షలు ఎలా అంటే చాలామంది మనం ఇందాక అనుకున్నట్టుగా హేటర్స్ ఉంటారు, లైక్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ లైక్ చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవచ్చు అసలు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారు కాబట్టి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హేటర్స్ ఉన్నారంటే మీరు చెప్తున్నట్టుగా వాళ్ళకు కూడా ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది, వాళ్ళు కూడా ఎందుకు హేట్ చేస్తున్నారు అని చెప్పని.
హ్మ్. హ్మ్. యాహ్! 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 హ్మ్.
వాళ్ళ పర్స్పెక్టివ్లో ఎలా అంటే Bigg Boss కామన్ మ్యాన్స్ అని చెప్పని తీసుకున్న బిఫోర్ సీజన్స్లో చూసుకుంటే అంటే అక్కడ ఎక్కువ మందిని తీసుకోవాలి, ఎవరో ఒకరు ఉండేవారు సీజన్కి ఒక పర్సన్ లేదంటే 2 పర్సన్స్ అలా ఉండేవారు.
హ్మ్. హ్మ్. యాహ్! 1 హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకున్న వాళ్ళు చేసిన రచ్చకి
హ్మ్. హ్మ్.
వాళ్ళు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అనేది ఒక్కసారిగా 15 మంది మీద హేటర్స్ అనేది చూపిస్తారు ఖచ్చితంగా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
ఇంతమందిని తీసుకెళ్తున్నారు ఈసారి, వీళ్ళు ఎంత రచ్చ చేస్తారు ఇప్పుడు, అసలు వీళ్ళ వల్ల ఏంటి అసలు యూజ్ ఏంటి, సొసైటీకి యూజ్ ఏంటి వీళ్ళ వల్ల, అది ఇది అని చెప్పండి రకరకాలుగా మాట్లాడతారు.
యాహ్! యాహ్! హ్మ్. యాహ్! యాహ్!
సో దానికి మీ సమాధానం ఏంటి?
It's about the personality of the person అండి. అతను ఎలా బిహేవ్ చేస్తాడు? ఓడిపోయినప్పుడు గాని, గెలిచినప్పుడు గాని, రాజైనా, సింహాసనం లేకపోయినా ఎలా ఉంటాడనేది మెయిన్ పర్సనాలిటీ. అండ్ జనాలు ఎవరైతే మన హేటర్స్ ఉన్నారో ఎవరి ఒపీనియన్ వాళ్ళది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు మనం మైండ్‌సెట్ మార్చలేం. అలాగే ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళ మైండ్‌సెట్ మార్చలేం. ఎందుకంటే ఏ షో అయినా గాని ఒక ప్యాటర్న్ ఉంటది. ఆ ప్యాటర్న్ ఇప్పుడు సినిమా ఉంది. 'బాహుబలి' ఉంది. నచ్చనోళ్ళు చాలామంది ఉంటారు. 'బాహుబలి' నచ్చనోళ్ళు ఏం చెత్త సినిమా అనేవాళ్ళు ఉంటారు. సో, it's okay. దాన్ని మనం ఏం చేయలేం. But end of the day మీరన్నట్టుగా అంతకుముందు జరిగిన కామన్ మ్యాన్ ఆ ఫోకస్ ఇప్పుడు ఎవరైతే కామన్ మ్యాన్ వెళ్ళారో ఇంటి లోపలికి స్పాట్‌లైట్ మొత్తం వాళ్ళ మీద ఉంటది. ఎందుకంటే మనల్ని రిప్రజెంట్ చేస్తున్నాడు. ఈడేమైనా రచ్చ చేస్తే అరే కామన్ మాలో నుంచి వెళ్ళినోడు ఏందిరా ఇలా చేస్తున్నాడు, మాకు నెగెటివ్ కదా సెలబ్రిటీస్ దగ్గర అనేది ఆ ఫోకస్ అయితే చాలా ఉంటుంది. సో లోపల ఉన్న వాళ్ళు కూడా ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఎప్పుడు అది మైండ్లో పెట్టుకొని, జనరల్ కామన్ మ్యాన్ ఎలా ఉంటారు, మంచిగా అందరూ మంచిగా ఉంటారు, బట్ వాళ్ళ ఉన్న క్యారెక్టర్ని చూపిస్తే కెమెరా కోసం అతిగా వెళ్ళకుండా ఎక్కడ అవసరమో అక్కడ వ్యాలిడ్ పాయింట్స్తో చేసి, ఇన్ కేస్ కామనర్ గెలిస్తే ఈ సీజన్లో మళ్ళీ ఆ రచ్చలు లేకుండా ఒక కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ లాగా బయట ఉండి, అఫ్కోర్స్ సెలబ్రిటీ, ఇప్పుడు అందరు సెలబ్రిటీ, వీళ్ళంతా సెలబ్రిటీ అయిపోయినట్టే. బట్ బయటకు వచ్చి కూడా కామన్ మ్యాన్ రిప్రజెంట్ చేసి వెళ్ళాడు కాబట్టి బయటకు వచ్చి కూడా కామన్ మ్యాన్ లా ఉండి ఆ మంచితో అదే పర్సనాలిటీ మెయింటైన్ చేస్తుంటే జనాలు నెక్స్ట్ సీజన్ కూడా ఆదరిస్తారు కామన్ మ్యాన్ ని.
ఓకే, బాగా చెప్పారు సార్. హేటర్స్ మైండ్ లోకి వెళ్ళి వచ్చినట్టు చెప్పారు మీరు.
Thank you.
అంటే కామన్ మ్యాన్ బయటకు వచ్చిన తర్వాత కామన్ మ్యాన్ లాగే బిహేవ్ చేయాలి.
అంతే కదా.
అలా బిహేవ్ చేయకపోతే
ఇప్పుడు నేను అగ్ని పరీక్షలో మంచి జర్నీ తీసుకుని వెళ్తున్నాను, బయటకు అందరూ సెలబ్రిటీ అంటున్నా కూడా నేను ఇల్లు మారను కదా, అదే అపార్ట్మెంట్ లో ఉంటాను, అదే బంధువులతో ఉంటాను, వాళ్ళతో
అదే ఫ్రెండ్స్ తిరుగుతూ ఉంటారు, అదే గల్లీలో తిరుగుతూ ఉంటారు.
సో అలాగే బిహేవ్ చేయాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదురా వీడు అని. ఒకటి ఏంటంటే టైం మారిపోతుంది ఇప్పుడు కొంచెం ఎక్కువ మంది ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను, సో వాళ్ళకి ఇచ్చే టైం కొంచెం తగ్గుతుంది. అది వాళ్ళు అర్థం చేసుకుంటే ఒక టైం ఇవ్వలేకపోతున్నాడు అనుకుంటే చాలు, కానీ వీడికి తల పొగరు వచ్చేసిందిరా అంత మాట్లాడేది అనుకుంటే దానికి మనం ఇంకేం చేయలేం. అదొక్కటి మాత్రం మనం టైం ఒక్కటి మాత్రం చేంజ్ అవుతుంది అంతే.
ఈ మధ్యలో ఏమైనా వచ్చింది అలాగా?
ఇన్స్టాగ్రామ్ లోనే.
ఇన్స్టాలో
ఇప్పుడు 30 ఫాలోవర్స్ ఉండే కదా నెల రోజులు 10 రోజుల ముందు, మెల్లిమెల్లిగా ఫాలోవర్స్ పెరుగుతుంటే అందరికి రిప్లై ఇచ్చాను, ప్రతి కమెంట్కి రిప్లై ఇచ్చాను, ప్రతి కాల్ తీసుకున్నాను, ప్రతి మెసేజ్ డిఎంకి రిప్లై ఇచ్చాను. ఇప్పుడు 5500 అయ్యారు డిఎమ్స్. ఇప్పుడు 500 600 అన్రిప్లైడ్ మెసేజెస్ ఉన్నాయి. వాళ్ళందరూ నీకు పవర్ వచ్చేసింది, టైం లేదు బ్రదరు, షూటింగ్ వెళ్తున్నాను, ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను, ఇవన్నీ ఇంపార్టెంట్ ప్రస్తుతానికి, ఎందుకంటే కెరీర్ బిల్డ్ చేసుకోవాలి. కానీ కుదిరినంత మందికి రిప్లై ఇస్తున్నాను, కమెంట్స్కి అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాను, టైం కుదరట్లేదు. విజయవాడ వెళ్ళిపోయాక కూర్చొని ఒక రోజు అంతా 1000 మంది ఉంటే 1000 మందికి రిప్లైలు ఇచ్చి, అందరి కమెంట్స్ రిప్లై ఇచ్చి ఫస్ట్ వాళ్ళని సాటిస్ఫై చేద్దామని ఫిక్స్ అయ్యా.
ఓకే.
సో ఆ టైం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే మారుతుంది ఒక్క షో నుంచి బయటకు వచ్చాక.
రైట్ సార్. సార్ ఇక్కడ మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.